పశ్చిమగోదావరి జిల్లా పెంటపాడు మండలం పరిమళ్ళ గ్రామంలో చోటు చేసుకుందీ ఘటన. వైఎస్సార్సీపీ రౌడీలు అడ్డు వచ్చిన కుటుంబ పెద్దను దూరంగా గెంటివేసి ఆ యజమాని భార్యను దుర్భాషలాడుతూ ఆ కుటుంబంలోని కోడలిని కొట్టి జేసీబీ గునపాలతో గేట్లు పగులగొట్టి ఫెన్సింగ్ తొలగించారు.
అన్నయ్య వస్తాడు, అన్నయ్య వస్తాడంటే అన్నయ్య చేసిన కూరగా ఇది. మమ్మల్ని ఇన్ని బాధలు పెట్టిన అన్నయ్య చేసిన కూరగా.
సుమారు 15 మంది కిరాయి గుండాలు కారు, మోటారు సైకిళ్లు పై గునపాలతో, ఇనుప రాడ్లతో వచ్చి బెదిరించారు.
అది పోలేని వదిలేసావంట కదమ్మా నాని.
కుటుంబ సభ్యులను చేయి చేసుకున్నారు.
చిన్న ఒంట్లో బాగాలేదమ్మా, వాసుబాయి గారు కట్టుకున్నా. అన్నయ్య వస్తాడు, అన్నయ్య వస్తాడంటే అన్నయ్య చేసిన కూరగా ఇది. మమ్మల్ని ఇన్ని బాధలు పెట్టిన అన్నయ్య చేసిన కూరగా.
కట్టుకున్నారంటే ఏంటంట?
అది పోలేని వదిలేసావంట కదమ్మా నాని. చిన్న ఒంట్లో బాగాలేదమ్మా, వాసుబాయి గారు కట్టుకున్నాము. అయ్యి బాబా, ఏంటి ఏంటది?
లంజ.
తీస్తున్నా తీస్తున్నా.
ఆడపిల్ల కొడతావా?
ఏంటి ఆడనికే
ఆడపిల్ల కొడతావా? ఆడపిల్ల కొడతావా? మీరు ఊరుకోండి.
పట్టుకున్నా ఎవరి లంజే.
జంగారెడ్డి కూడా ఫోన్ చేయి. ఏంటా లంచా? నీ చెల్లుల్ని నిన్ను ఎప్పుడన్నా తిట్టామేమో? ఏంటి లంచ్ అంటే?
తిట్టిందా లంజే?
మేము ఏదన్నా పురుగులకు పోతాం.
నోర్మై, నీది కాదు ఈ దెబ్బ, నాది.
సరే, అదే జైలు తీసుకొస్తే ఏదన్నా అయితే సస్తే మళ్ళీ మేము మరి కోర్టులో జరుగుతున్న కాగితాలు ఉన్నాయి కదా, ఏ దౌర్జన్యం మీద డ్యామేజ్ చేశారు, ఏ ధైర్యం మీద మాకు ఉంది కదా.
పెట్టుకో. కాగితాలు కావాలా మీకు? కాగితాలు ఏమన్నా? కాగితాలు ఏమన్నా?
నాన్న పేర్లు ఉన్నాయి, ఎంత స్థలం 30 సెంట్లను.
నానమ్మ బొంగు ఎవరది నాకు తెలియదు. కాగితాలు ఇప్పుడు
అవును, మీ నాన్న కనలేదు కదమ్మా. మీ నాన్న ఎవరికో కానీ అప్పచెప్పింది మీకు. ఓయ్ అమ్మ, అన్నదమ్ములు వీళ్ళ నాన్న ఈయన అన్నదమ్ములు.
కార్లు కాగితాలు పడరా.
ఎండ్ మీరు కూర్చోండి
ఏమై దత్తాస్తి ఇది.
చేయండి.
అమ్మ. చాలా మంది ఉన్నారు దసరాకి కొడుకులు ఉండరా?
నీకు వాటా చూపెట్టి వెళ్ళిపోదాం.
కొడుకులు ఉండరా? కూతుళ్ళు ఉండరా? నా ఆడపడుచులు లేరా?
ఏమంటే ఇక్కడ పెద్ద మనిషి ఎవరు?
నా ఆడపడుచులు లేకుండా.
ఏమంటే వీళ్ళకి ఉంది ఇక్కడ మళ్ళీ కూర్చోబెడతా.
నా పేరు గంధం రమాపావని. మేము 2019లో వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేశామండి. ఆ పార్టీ విధి విధానాలు నచ్చక 2024లో మేము పార్టీ మారి టీడీపీ పార్టీలోకి మారామండి. మారి అదేంటి మీటింగ్ ఈ షెడ్లో పెట్టుకున్నామండి. మారినప్పుడు కొట్టు సత్యనారాయణ అనుచరులైన యాతం మారియా, అతని చెల్లెళ్ళు పార్టీ మారేవన్న కక్షతోటి జేసీబీ బయట ఊరు నుంచి ఒక 10-15 మంది తీసుకొచ్చి కారులో వచ్చి మా గేటుని, ఫెన్సింగ్ని ధ్వంసం చేశారండి.
ఇదిగోండి ఫెన్సింగ్ చూసారండి,
ఫెన్సింగ్ని ధ్వంసం చేశారండి. మీరు పార్టీ మారినందుకు మీ ప్రాణాలు తీసేస్తామన్న బెదిరింపులు జరిగినాయి. ఆయన రావడంతో ఎటువంటి
బూతులు తిట్టేసండి ఈ అమ్మాయిని.
బూతులు తిట్టి నన్ను కొట్టారండి.
పిక్చర్ చూపించు.
వాళ్ళ వల్ల ప్రాణహాని ఉందండి. వాళ్ళ వల్ల ప్రాణహాని ఉంది.
మారి చెల్లెళ్ళు ఇద్దరు అంటారంటే, నీ పిల్లలిద్దరితోటిని నువ్వు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు, నీ పిల్లలిద్దరితోటి నువ్వు ఒంటరిగా మిగిలిపోవాల్సి వస్తుంది, జాగ్రత్త. ఏంటమ్మా శంకరగిరి మాన్యాలు పట్టింతానా అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళారండి ఇద్దరిని ఈ అమ్మాయికి. అంటే మరి ఆడు కాలేజీకి వెళ్తాడండి, ఏ టైంలో వస్తాడో అటు ఇటు వాళ్ళకి అన్నీ ఆరాలండి.
సరే చెప్పరా ఏమని చెప్ప
మాది ఊరి చివరి ఇల్లు, మేము బయటికి వెళ్ళా తెలుస్తుందండి. ఇది మూడోసారి అండి దౌర్జన్యం.
హ్మ్.
కేసులు పెట్టామండి అప్పుడు, మొక్కలన్నీ నరికేశారండి ఒక పట్టు. ఒక పట్టు ఏమో చేలో ఆకుమట్టి దున్నుకుంటుంటే పడగొట్టేసండి, ఫోన్లు లాక్కుని బురదలోకి విసిరేశారండి. పొలాల గొడవలు పోని జాయింట్ కలెక్టర్ ఆఫీసులో జరుగుతున్నాయండి. ఇంటికి కాగితం ఉండి, పన్ను రసీదు ఉండి, కరెంటు బిల్లులు ఉండి, మేము కాపురం చేసి పట్టా ఉండి ఇంటి మీద దౌర్జన్యం చేస్తే అది వదిలేయి వదిలేయి అనేసి లాగేసిందండి మమ్మల్ని.
పట్టా ఉందండి దీన్ని.
అయినా మేము ప్రొక్కులైన తొండాన్ని ఇలాగా పట్టుకుని ఆ అమ్మాయి ఒక నేను మొత్తం మొత్తం ఈ అమ్మాయిని చుట్టాడు లెంపలంటే వాయించాడండి ఆడపిల్లని.
చూపించండి. అదే
ప్రొక్లైన్ తోటి నొక్కేమని చెప్పేసి వాళ్ళు అన్నారండి.
హ్మ్.
ప్రొక్కులైన తోటి నొక్కే నొక్కే
నొక్కేయండి పర్లేదు, నొక్కేయండి చూసుకుంటాం మేము అని చెప్పేసి
హ్మ్.
అదే అప్పుడు కానీ
అన్నారండి.
హ్మ్.
తేలదు, అలాగే ఇలాగని దౌర్జన్యం అండి.
అది వీడియోలో ఉంది కావాలండి.
ఎవరండి ఇద్దరు లేడీస్ ఎవరాళ్ళు?
చెల్లెళ్ళండి,
మాది చెల్లి వాళ్ళ పేరు
అదే అండి అమ్మా పేరండి
యాతమ్మారి చెల్లెళ్ళండి.
మాకా
ఒక ఆవిడ పేరు
మాక రాధాకృష్ణవేణి,
రాధాకృష్ణవేణి, తుమ్మూరి
హ్మ్.
ఇంకోటి తుమ్మూరి వీర వెంకట సర్పవేణి.
సర్పవేణి,
హ్మ్.
మారి అండి. మళ్ళీ ఈ రాధాకృష్ణవేణి మరిది గారు అంటే అండి, ఉప్పబాడి నుంచి వచ్చాడండి. ఆ పిల్లోడు
హ్మ్.
మాకా సతీష్, మాకా సతీష్ అన్న కూడా ఒకడు వస్తున్నాడండి తరచు.
ప్రతి గొడవలోనూ ఇన్వాల్వ్ అవుతాడండి. మాకా సతీష్ అండి ఆ పిల్లోడు.
హుహుహు.
ఇలాగా వైఎస్ఆర్సీపీ రౌడీలు అయితే తీసుకొచ్చారండి ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళ ఫొటోస్ ఉన్నాయి ఇందులోను, వీడియోస్ ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
అవి చూస్తే మీకే అర్థమవుతుంది క్లారిటీగా.
హ్మ్.
మాకు ఎందుకంటే పోలీసు వాళ్ళు ప్రాణహాని ఉంది, దానికి రక్షణ కల్పించాలి మేము కోరుకునేది అయితే.
నిద్రమోకంతో మూడు అండి మంచి మిశ్రపేలండి, ఈ పిల్ల పరిగెత్తుకు వచ్చేసి ఇక్కడ నుంచుందండి.
అది మారి యాత మారి అనే అతనైతే ఈ నెంబర్ కారులో వచ్చాడండి.
ఆ తర్వాత ఈయన వచ్చారండి. అదిగో ఆ కారులో వచ్చాడండి.
హ్మ్.
ఆ అమ్మాయి
జేసీబీ ఒక 15 మంది దాకా కిరాయి గూండాలు వచ్చారండి, వైసీపీకి చెందినటువంటి కిరాయి గూండాలు.
అసలు కాంతలేదండి, కాంతలేదండి. మా అబ్బాయి రావాలమ్మా.
ఇదిగోండి, అతను రావడం రావడం మా వైఫ్ని కొట్టింది వీడియో ఉందండి.
మాట్లాడండి.
ఇది కూడా మీకు షేర్ చేస్తాను.
హ్మ్. అలాగే. అలాగే. హ్మ్.
మాకు పూర్వం నుంచి మేము ఎప్పుడో 70 ఏళ్ళ మట్టి ఇక్కడే ఉన్నాం.
అన్న కొడుకులే, అన్న కొడుకేనండి.
మాది మా ఇల్లు ఈ స్థలం మాది అంటూ వాళ్ళు మా అన్న పిల్లలు అండి. వాళ్ళు తరచూ గొడవలు పెడుతున్నారండి. ఈ మధ్య ఇదివరకు మొక్కలు కట్టేస్తే అదో కేసు పెట్టాం, కేసు ఉందన్న కదా ఇంకా. ఇప్పుడు మళ్ళీనేమో దీన్ని మొత్తం ఇల్లు పడగొట్టేస్తామని చెప్పి జేసీబీని ఈ వైసీపీ రౌడీలని తీసుకొచ్చి అందులో ఈ మధ్య మేమేమో తెలుగుదేశంలో చేరామండి. ఆ చేరారు, మీ ఇక్కడే మీటింగ్ పెట్టారు, ఈ షెడ్డు గట్రా
ఇక్కడ వచ్చారండి మా ఇంటికి కావాలని వచ్చారండి. వచ్చినప్పుడు ఆహ్వానించాలి కదండి.
కూలగొట్టేస్తామని చెప్పేసి రంకెలు వేసుకుంటూ మొత్తానికి నేనేమో ఈ జేసీబీ గడ్డం వస్తా ఉంటే జేసీబీ పెట్టి నొక్కేయమంటున్నాడు. వాళ్ళేమో ధైర్యం చేయలేదు. వాళ్ళు ఆ రకంగా ఎంతసేపు మర్డర్ చేయటానికి చూస్తున్నారండి మమ్మల్ని వాళ్ళు. వైసీపీ కొట్టు సత్యనారాయణ గారు వాళ్ళు అయ్యారు. పూర్వం నుంచి మేము వైసీపీలో పనిచేసాం.
చాలా సహకారంగా 200-300 మంది తిరిగేవారండి.
అది ఏంటంటే ఎప్పుడు కార్యకర్తలు లేని రోజుల్లో చేసాం. అయితే దానికి మాకేమో బహుమానం ఇది ఇచ్చారండి ఆయన,
పార్టీ పరంగా వాళ్ళ చూసుకొని మమ్మల్ని నలిపేశారు. మా కుటుంబం నలిగిపోయింది. మేము కోటా బియ్యం తిని బతుకుతున్నామండి. 6 ఎకరాల పొలం వాళ్ళు స్వాధీనం చేసుకుంటే ఎస్సీలని సపోర్ట్ చేసి నానా ఇబ్బందులు పెట్టేసండి. జాయింట్ కలెక్టర్ కోర్టులో ఉందండి. మేము తింటున్నాం, తింటలేదు అంటలేదు. ఇంత హుందాగా ఉండండి, మేము కోటా బియ్యం తిని బతుకుతున్నామండి. మా ఆస్తులు కోల్పోయి మళ్ళీ ఈ బాబ్జీ గారు వచ్చి మాకు మాకు సపోర్ట్ కావాలండి, నీకు వాల్యూ ఉంది ఊళ్ళో నన్ను ఆశించారండి. ఆశింటే మేము ఆయనకి ఏదో సపోర్ట్ చేసి మజ్జిగిచ్చి పంపామండి.
సపోర్ట్ చేసాం.
గోడ ఇక్కడ పడగొట్టించేదండి. ఆ పిల్ల మారి చెల్లెలు రాధాకృష్ణ అన్న పిల్ల గుణమిచ్చుకుని అవన్నీ బద్దలు కొట్టేస్తుందండి. జేసీబీని వదిలేసి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోతామేమని.
మరి ఆయన చూపించి అవి కూడా పేరు పెట్టాలి కదా.
ఉన్నాయి
మాక అబ్బాయి
సతీష్.
సతీష్ అన్న పిల్లోడు, ఇది 3వ ట్రిప్ అండి మా గొడవల్లోకి రావటం. ఈ రాధాకృష్ణ మొగుడు అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో హెల్త్ ఇన్స్పెక్టర్ అండి. అతను కూడా తీసుకొచ్చి దింపేసి వెళ్ళిపోతాడండి పెళ్ళాన్ని. మరి అతని సపోర్ట్ కూడా ఉన్నట్టే కదండి వాళ్ళకి. కాకపోతే గవర్నమెంట్ పోస్ట్ అని కాబోలు లోనకి అది రాడండి.
గంటలకు జరిగిందండి ఇది?
3 అవుద్దండి.
హ్మ్.
మంచి ఎండ మిశ్రపేలండి.
మొత్తం ఎంతమంది వచ్చారండి?
మొత్తం తమ్మండుగురేమో బయట కుర్రోళ్ళు ఉన్నారండి, ముక్కు ముఖం తెలియని వాళ్ళు.
హ్మ్.
ఆ మాక సతీష్ అన్న అతనండి, అక్కడికి 10 అండి. మరి ఇంకొక అతను ఎవరో వచ్చి వాళ్ళతో మాట్లాడి వెళ్ళిపోతా ఉండేవాడండి. అతను కూడా వీడియో తీయమన్నానండి, కానీ ఫోన్ లాగేసి బోధలో పడేస్తే చూస్తున్నారండి పిల్లోడి దగ్గర.
హ్మ్.
చిన్నపిల్లోడు కదండి.
అందుకని ఇంకా దగ్గరగా తీయలేకపోయాడండి. మరి మారియా 11 మందిని, ఇద్దరు ఆడవాళ్ళు.
మొత్తం 11 మంది మగవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళు, మారితోటి 12 మంది మగవాళ్ళు అండి.
హ్మ్.
ఆ మాధవి అన్న అమ్మాయిని తీసుకొచ్చాడు, మేనమామ కూతురండి, అక్కడే ఉందండి.
జేసీబీ వచ్చిందా?
జేసీబీ వచ్చిందండి.
అదిగో జేసీబీ ఇక్కడే నిలబడింది.
హ్మ్.
జేసీబీ ప్లాస్టర్ వేసారండి. అదిగో
హ్మ్.
నెంబర్కి
ప్లాస్టర్ మా అబ్బాయి
ఏది?
బ్లాస్ట్ చేసి
వచ్చాక ఎక్కి పీకి
దేనికండి ప్లాస్టర్ దేనికి ఏసారు?
నెంబర్.
నెంబర్లు వేసారండి, జేసీబీ
హుహుహు.
కానీ చూడకుండా ఉంటాను
నెంబర్లు.
హుహుహు. ఓకే.
మాకు ఎక్కుదానికి ఇన్ని వయసు లేదు, మేమిద్దరం ఆడవాళ్ళు ఎక్కలేమండి.
వెయ్యాలి.
హ్మ్.
మా పిల్లోడు వచ్చిన తర్వాత ఎక్కి ఆ వెనకాల పోలీస్ కంప్లైంట్ ఇచ్చామండి.
పోలీస్ కంప్లెయింట్ ఇచ్చారా? పోలీస్ కంప్లెయింట్ ఇచ్చారా మీరు?
పోలీసులు వచ్చారండి.
ఆ!
పోలీసులు వచ్చాక ఫోన్ చేస్తుందండి ఆ అమ్మాయి.
హ్మ్. హ్మ్. ఎవరికండి?
ఏమోనండి ఎవరికో 2 ఎకరాల బూతులు వదిలిందండి.
హ్మ్.
ఆ బూతులు మరి దీంట్లో మాట్లాడొచ్చో లేదో అండి.
చెప్పాను. హ్మ్. హ్మ్.
2 ఎకరాలు ఆడి దినం చేసాము, పోలీసులు రారు, పవన్ కళ్యాణ్ మీటింగు, ఆ అబ్బాయి ఉండడు, పోలీసులు ఉండరు, మీ పని కానిచ్చండి అని హామీ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. ఎవరిచ్చాడు హామీ?
ఏమో ఎవరో వాళ్ళు ఎవరికో చెబుతుందండి ఆవిడ.
ఏమోనండి మీ ఏంటమ్మా వీళ్ళ పోలీసు కుక్కలు వచ్చినాయి 3 అని ఫోన్ చేసి తిడుతుందండి
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికో ఏంటో మాకు తెలియదండి.
పెద్ద కూతురు ఈ రాధాకృష్ణ అన్న అమ్మాయి.
హుహుహు. హ్మ్. హ్మ్.
మరి ఎవరికి ఇచ్చిందో మరి డబ్బులు ఏం చేసిందో మనకి.
2 ఎకరాలు అమ్మి ఇచ్చారంటండి పొలం.
హుహు.
ఇందాక తిట్టి ఏతమారి అండి కొట్టి సచ్చినార దగ్గర తెలుసుకుందాం నడు అని అడుగుతాడేంటండి.
హ్మ్. ఇది ఈ విషయాన్నండి? హుహు. హ్మ్.
దమ్ముంటే కొట్టి సచ్చినారు దగ్గర తేల్చుకుందాం అండి. రాజకీయంలో మమ్మల్ని నలిపేశారండి. మా కుటుంబం మొత్తం నలిగిపోయండి.
హ్మ్.
నా కొడుకు కూతురు పోషిస్తున్నారండి మమ్మల్ని. ఇంత ఇల్లు ఉంది, ఇలా ఉంది ఏంటి అనుకోవచ్చండి. నా కూతురు నా కొడుకే పోషిస్తున్నారండి మమ్మల్ని.